దివ్యాంగులకు రాయితీపై పెట్రోలు లేదంటే డీజిల్ వాహనాలకు వినియోగించే దాంట్లో యాభై శాతం రాయితీ.
అలాగే అలాగే.
అర్హుల నుంచి జిల్లాల వారీగా అంటే దరఖాస్తుల స్వీకరణ. సో స్వయం ఉపాధితో పాటు ప్రైవేట్ సంస్థలో పనిచేసే పేద దివ్యాంగులకు అంటే అంగవైకల్యం ఉన్నవారు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది.
అలాగే. అలాగే.
వైకాపా ప్రభుత్వం నామమాత్రంగా ఇచ్చిన రాయితీపై పెట్రోలు డీజిల్ పథకాన్ని దివ్యాంగుల ఉపాధికి ఊతమిచ్చేలా సమ సమర్థవంతంగా అమలు చేయనుంది.
ఏమ్మా?
ఈ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో జిల్లాకు లక్ష చొప్పున ఇరవై ఆరు లక్షలు కేటాయించింది.
ఓయ్,
ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అర్హత కలిగిన దివ్యాంగుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు అధికారులు అయితే ప్రకటన విడుదల చేశారు.
అలా అలవాటు అలా అలవాటు ఏమవుతుందా?
మూడు చక్రాల మోటరైజ్డ్ వాహనాలు వినియోగించే దివ్యాంగులకు ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తారు.
ఏమో
వారు ఆయా వాహనాలకు వినియోగించే పెట్రోల్ డీజిల్కి అయ్యే ఖర్చులో యాభై శాతం రాయితీగా రియంబర్స్మెంట్ అయితే చేస్తారు.
లాగేటంతా కట్టియా.
ఆ నగదును లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలో జమ చేస్తారనమాట.
ఈ బాలబాలాగే కలర్లకి చేస్తుందా?
ఇంటి నుంచి పని ప్రదేశానికి వెళ్లేందుకే పెట్రోల్ డీజిల్ ఖర్చులు అందించే యాభై శాతం రాయితీ మొత్తాన్ని లబ్ధిదారులు వాహనంలో ఇంటి నుంచి పని ప్రదేశానికి తిరిగి ఇంటికి ప్రయాణించేందుకు మాత్రమే వర్తింపజేస్తారు.
ఓయ్, ఏమైందిరా? ఏమైంది? ఏది ఏది చూస్తున్నాను, చూస్తున్నాను, ఉండు సార్.
ఇక్కడ రెండు హార్స్ పవర్ ఇంజిన్ సామర్థ్యం ఉండే వాహనానికి నెలకు గరిష్టంగా పదిహేను లీటర్ల వరకు, టూ హార్స్ పవర్ కంటే ఎక్కువగా ఇంజిన్ సామర్థ్యం ఉండే వాహనాలు గరిష్టంగా ఇరవై ఐదు లీటర్ల వరకు కూడా పరిమితి అయితే విధించారు.
ఓసారి ఉండు. ఎత్తుకుంటాను ఉండు, ఎత్తుకుంటాను ఉండు ఒకసారి.
పెట్రోల్ డీజిల్ కొనుగోలు చేసిన బిల్లులు సమర్పిస్తే ఆ మేరకు రాయితీ మొత్తాన్ని జమ చేస్తారన్నమాట.
ఓయ్, ఎత్తుకుంటున్నాను.
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రజెంటు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్లికేషన్స్ జిల్లాల వారీగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది.
ఎత్తుకుంటున్నా అలాగే.
జిల్లాలకు సంబంధించిన అధికారులు కలెక్టర్లు అయితే నోటిఫికేషన్ అయితే ఇస్తారన్నమాట. అప్పుడు మీరు దీనికి సంబంధించి మీరు ఏం చేయాలంటే జిల్లాలకు సంబంధించిన పేపర్లు అయితే చూసుకోవాలి. అక్కడ మీకు అప్లికేషన్ అంటే నోటిఫికేషన్ రాగానే మీరు అప్లై అయితే చేసుకోవాలి సదరం సర్టిఫికేట్లతోటి.
ఇందాక రెండు చాక్లెట్లు తినేసా.
అప్పుడు మీకు పెట్రోల్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఎయ్యి, ఎక్కడ ఉన్నాయి చాక్లెట్లు?
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన Channel subscribe.